Welcome to Butterfly collections. ఈరోజు బటర్ఫ్లై కలెక్షన్స్లో unpolished bangles అయితే చూపించబోతున్నానండి. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. పంచలోహం ఆ పాలిష్ లేని బ్యాంగిల్స్ అనమాట. డైలీ యూజ్ చేసుకోవచ్చు. పెయిర్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. కొంచెం ఇవి బ్రాడ్గా వస్తాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ డిస్పాచింగ్ టైం వచ్చేసి టూ టు త్రీ డేస్ అండి. ఏపీ తెలంగాణ వచ్చేసి three to seven working days and other state వచ్చేటప్పటికి టెన్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అనేది అవుతుంది. ఇన్ కేస్ నేను చెప్పిన టైం లోపు మీకు డెలివరీ అవ్వకపోతే ఒకసారి నాకు మళ్ళీ మెసేజ్ చేయండి, నేను కంప్లైంట్ చేస్తాను. అండ్ మీకు ఇచ్చిన ట్రాక్ ఐడిని మీరు చెక్ చేసుకోండి. మేము ట్రాక్ ఐడి ఇస్తున్నాం కాబట్టి మేము పంపించిన డిజైన్ ఏదైనా మీకు డ్యామేజ్ వస్తే మాత్రం మేము రిటర్న్ అనేది తీసుకుంటాము. అండ్ ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి, అది మస్ట్ అండ్ షుడ్గా ఓపెనింగ్ వీడియో తీసి మాకు షేర్ చేయండి, మేము రిటర్న్ అయితే తీసుకుంటాము. అండ్ డిజైన్లోకి వచ్చేద్దాము. ఫస్ట్ డిజైన్ వచ్చి ఈ ప్యాటర్న్ అండి. ఈ బ్యాంగిల్ వచ్చేసి హాఫ్ ఎంఎం విడ్త్ అయితే వస్తుంది. Size two four. ఇందులో అవైలబుల్ ఉన్న sizes two four, two six, two eight. Price వచ్చేసి three seventy rupees with free షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ప్లెయిన్. ప్లెయిన్ మీద జస్ట్ ఇలా లైట్గా ఇలా డిజైన్ అయితే వస్తుంది.
కళ్ళు ఇడ్లీ
సైజెస్ వచ్చి two four, two six, two eight సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఇది పెయిర్ అండి. పెయిర్ వచ్చేసి three seventy rupees with free షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
తక్కువ ఉంటుంది.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ప్లెయిన్లోనే సైడ్ లైట్గా డిజైన్ అయితే వస్తుందండి. ఇలాగా టూ బ్యాంగిల్స్ అనమాట. Two four, two six, two eight సైజెస్లో అవైలబుల్గా ఉంది. Pair two three seventy rupees with free షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ ఇందులో వచ్చేసేటప్పటికి two four, two six, two eight sizes అవైలబుల్గా ఉన్నాయి. పెయిర్ వచ్చేసి three seventy rupees with free షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Next design two bangles.
Sizes వచ్చేసి two size two four two six two eight baby size కూడా అవైలబుల్గా ఉందండి. టూ జీరో అంటే టూ సైజ్ అనమాట. Two four two six two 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 four two six two eight వరకు అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇలా అయితే స్క్రీన్ షాట్ షేర్ చేయండి. And next design next design ఇందులో sizes two four two six two eight sizes అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Next design next design two four two six sizes అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి three seventy rupees with free షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ లాస్ట్ డిజైన్, ఈ డిజైన్లో two four two six two eight sizes అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.